தகாலோ லேண்ட் मिनिस्टर காம்பா வெசரா சேவலுக்கு வெப்சைட்ல வெட்டி மல்லி தானு கூட ஒருவேளை கம்ட்டகாலோ சேவலுக்கு வெப்சைட்ல ஆமி இப்டேட் கூட சில எல்லாம் புடிச்சுட்டாங்க பிராக்கி எல்லாம் நடக்குது இன்னைக்குமட்டும பந்தே வார சொந்தலை ஆளுங்கமவுல சங்கர் பார்த்தா அந்த ஜனவரி ఆ రోజు ప్రజల మీద ఆయన చెప్పిన కారణం ఆ ప్రజలు చెప్పి అనుమతులు లేవు అనుమతులు కూడా ఎంత విరుద్ధంగా ఇచ్చారు అది ఏదైతే ఆ రివర్ కి సంబంధించి ఆ వాటర్ లెవెల్ కి సంబంధించి ఇది కూడా కొన్ని అనుమతులు పొందలేదు కాబట్టి దీన్ని పూజ చేస్తా అని చెప్పని ఈ ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ప్రభుత్వ భవనాన్ని ప్రభుత్వం కూల్చివేయడం ఇంకా జాన్మోహు గారి నాయకత్వంలో ప్రజావేదిక ద్వారా మృదువైంది మరి ఆ రోజు దానికి అనుమతులు లేవు అని చెప్పి దాన్ని అంత అమానుషంగా దాన్ని ఆ విధంగా కనీసం అది నంటెడ్ బోర్డుతో ఉంటే దాన్ని ఎవరికైనా ఆలోచిస్తే ఉంటే అక్కడ వద్దు దాన్ని ఒక వన్ అవర్లో మొత్తం కోర్టు కూడా తీసేసి ప్లాన్ చేసి చూడబడుకోవచ్చు అలా కాకుండా దాన్ని విధ్వంసం శుద్ధితన ఉద్దేశంతో చేసి వీలు ప్రెషన్లు తెచ్చి దాన్ని గురించి వస్తున్న విధానం మనకు మరి ఆ రోజు అనుమతులు లేవని చెప్పి దాన్ని ఎక్కువ చేస్తే మరి ఈరోజు ఈ రాజమహికి ఏం అనుభూతులు ఉన్నాయని ఒకసారి అందరూ ఆలోచన అవకాశం క్లీన్ తీసుకుని దగ్గర నుంచి అన్ని వీరికి అనుమతులు ఎక్కడా కూడా లేవని చెప్పి సార్లు చెప్పారు ఎక్స్పర్ట్స్ కమిటీ తెలిపిన మీద కోర్టులో నిమిస్తే వాళ్ళు కూడా దీంట్లో చాలా వైలేషన్స్ ఉన్నాయని చెప్పని వాళ్ళు కూడా ఆ నిపుణులు నివేదిక అంతేకాకుండా న్యాయస్థాయిలు కూడా దేవునికి గుట్టించే విధంగా వాళ్ళు అపడ్మెంట్లో న్యాయ కూడా తప్పకుండా వినిపించారు ఇది మేము ఇంత నిర్మాణం చేస్తా ఉన్నాం ఇది టూరిజంలో కూడా చేస్తున్నాం అని చెప్పి రోజు కూడా దాన్ని విజయ్ కూడా చేయడం అంటే చివరికి ఏం అంటే దీని ఇనాగరేషన్ కూడా అత్యంత రహస్యంగా గోప్యంగా టూరిజం రిస్ట్ వచ్చి మూడో గట్టికి చెప్పకుండా దీన్ని ఇనాగరేట్ చేద్దామని చెప్పి మా మా అనిపించారు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాధనం వ్యయం చేసి మీరు కూడా చూసారు లోపలంతా ఒక్కొక్క హాల్ కానీ దాని కింద మార్పులు కానీ లేకపోతే శానిటరీ ఫిట్టింగ్స్ కానీ పంపించి కానీ ఇవన్నీ కూడా పూర్వకాలంలో మనం విశాఖపట్నంలో చూడటానికి నాకొక బంగ్లా కట్టాలంటే ఎవరు కూడా చేయలేని విషయం కానీ దానికి భిన్నంగా విశాఖపట్నంలో రాజధాని అని చెప్పి చెప్పి అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధాని అని చెప్పి అంగీకరించి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దానికైనా యూట్యార్ తీసుకొని లేదు మూడు రాజధానులు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అమరావతి రెజిక్యూటివ్ క్యాపిటల్ కర్నూలు డివిజువల్ క్యాపిటల్ అని చెప్పని ఆయన మాట తప్పేవారని చెప్పి అక్కడ అధికారులు తీసుకున్నారు సరే దాన్ని ఎలాగూ న్యాయస్థానాలు అంగీకరించలేదు అంగీకరించకపోయినా కూడా నేను ఉంటానని చెప్పని ఇక్కడ చెప్పడం జరిగింది దాన్ని కూడా చూసాం మనం అనేక వాయిదాలు వేశాడు అనేక పండగలు పేరు చెప్పారు ముఖ్యమంత్రి చెప్పారు ఇన్ఛార్జీలు చెప్పారు మంత్రులు చెప్పారు ఎమ్మెల్యేలు చెప్పారు మన ఒక్కరు కూడా హేట్లు చెప్పారు ఇంకో వచ్చేస్తారు నచ్చ వచ్చేస్తారని చివరికి ఆయన రాకుండానే ఆయన పదవి కూడా అయిపోయింది అయితే దీనిలో ప్రధానంగా మనం ఎందుకంటే ముఖ్యంగా ఆయన విశాఖపట్నంలో వచ్చి కోసం అని చెప్పని ఏదైతే ఇప్పుడు గుర్తున్న ఈ ఋషికొండప్పుడు ఒకప్పుడు ఋషుడు ఈ కొండపై నడయాడాలని ఇక్కడ తమస్య ఉండాలి దీనికి ఒక హెస్టారికల్ డిపార్టెస్ ఉన్న కొండ ఎవరైనా విశాఖపట్నం నుంచి బీలో బీచ్ రోడ్ వెళ్తూ ఉంటే వెళ్ళేవాళ్ళందరికి కూడా పచ్చటి కొండ అందరిని కూడా ఎంతో ఆకర్షిస్తూ ఉండేది అటువంటి ఒక దృష్టి కొండని టూరిజం అక్కడ రిసార్ట్స్ కట్టి వచ్చితే బ్రహ్మాండమైన లాభాల్లో నడుస్తున్న ఆ టూరిజం రిసార్ట్ని కూడా మరి పూర్తిగా డిస్మెంట్ చేసి ఇక్కడ అత్యంత రహస్యంగా గోప్యంగా ఈ విలాసవంతమైన రాజమహల్ని నిర్మాణం చేయడం జరిగింది ప్రభుత్వం ఏదైనా ఒక నిర్మాణం చేసేటప్పుడు దాంట్లో రహస్యాలు ఉండవు బహిరంగంగా ఆ బిల్డింగ్ దేనికోసం కడతా ఉన్నారు ఎంత నిశ్చన్నత కడతా ఉన్నారు ఎంత ఎస్టిమేట్గా కడతా ఉన్నారు అందులో ఏ ఫెసిలిటీస్ ఉంటాయి ఇవన్నీ డ్రాయింగ్స్తో సహా బయట డిస్ప్లే చేస్తారు కానీ దానికి భిన్నంగా దీన్ని అత్యంత గోప్యంగా నాకు తెలిసి బహుశా ఈ దేశంలో ఏ భావనం కూడా ఇంత వివాదాస్పదం కానీ ఇంత సెన్సేషన్ కానీ క్రియేట్ చేశారు ఎందుకంటే ఆది నుంచి కూడా ఈ